పులవర్తి రామాంజనేయులు గెలిపించడం కోసం పవన్ కళ్యాణ్ గారిని టాక్టిక్స్ గా పక్కకు పంపించారా చంద్రబాబు గారు? అసలు ఆయన్ని పిఆర్పి సారీ జనసేనలో చేర్పించి మళ్ళీ అక్కడే సీట్ ఇప్పించడం అంటే ఆ, చాలా పెద్ద స్ట్రాటజీ ఏమైనా నడిచిందా? స్కెచ్ ఏమైనా వేసారా?
సాధారణంగా ఏంటంటే ఇందులో ఒక పెద్ద కామెడీ, ఎవరైనా సరే పొత్తు పెట్టుకుని సీట్లు కోల్పోతుంటే అపోజిషన్ పార్టీకి వెళ్తారు, విపక్షం అంటే వీళ్ళ కాని పక్షంకి వెళ్తారు.
ఉమ్, అవును. ఉమ్,
ఇందులో విశేషం ఏంటంటే మిత్రపక్షం ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం.
అదే కదా.
అది ఎప్పుడు వెళ్ళాలి? నువ్వు పార్టీ నుంచి విభేదించి పార్టీని అన్యాయం చేసిందట పక్క పార్టీకి వెళ్ళడం అంటే ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ జనాలకి ఏమర్థమైపోతుంది?
ఉమ్,
తెలుగుదేశం మనుషులు జనసేనలోకి వెళ్ళి పోటీ చేస్తారు.
ఉమ్, ఉమ్.
పొలవర్తిది కానీ కొత్తపల్లి సుబ్బారెడ్డికి కూడా ఇద్దాం అనుకున్నారు, చివరిలో వద్దన్నారు కాబట్టి ఆగారు. మరి ఇస్తారో లేదో తెలియదు, ఇంకా పేరుంది.
మళ్ళీ ఇంకా ఉంది కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్నైతే రాయడం అదేదో మళ్ళీ నాయకర్ పేరు అన్నారు కానీ మళ్ళీ ఇంకా ఫైనల్ లిస్ట్ వచ్చేదాకా డౌటే.
ఉమ్. ఫైనల్ అవ్వలేదు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అది అట్లాగే కొణతాల రామకృష్ణ, ఇప్పుడు అమలాపురం కూడా, అమలాపురం వీళ్ళకిచ్చి ఈయన అందుకోసమే అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బాలయ్య కొడుకుని మన
ఉమ్, ఉమ్.